హాయ్ అందరికీ. ముందుగా మన మొన్న వర్షం వరదలు వచ్చాయి కదా, పెద్ద వర్షం పడి ఇంటి వరకు వచ్చేసింది. ఇది ఇంటి దగ్గర నుంచి పొలంలోకి వెళ్ళి తోవమాట. చూడండి, రెండు ఇది చవడ చేప అంట. రెండు చవడ చేపలు దొరికాయి ఆ నీటిలోనే. ఇది పొలంలోకి వెళ్ళి తోవ, ఆ తోవ నిండిపోయి పక్కనేమో ఫ్రూట్ గార్డెన్ వేశారు కదా, ఇవేమో బొచ్చులంట. ఆ ఫ్రూట్ గార్డెన్లోకి వాటర్ వెళ్ళిపోయి అక్కడికి వచ్చేసాయి అన్నమాట ఈ చేపలు. అక్కడి నుంచి పట్టి తెచ్చారు వీళ్ళు. ఇది మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి కాలువ మాట. ఇంటి దగ్గర నుంచి సైడ్ కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువలోంచి ఎంత నీరు వెళ్తుందో చూడండి. మన తోటల్లో నీరంతా ఇలా వెళ్ళి ఆ తోవలో నీరు కనిపిస్తుంది కదా, అలా వెళ్ళి అక్కడి నుంచి చెరువులోకి వెళ్ళిపోతుంది. ఆ చెరువులో మీదన ఒక చెరువు, కిందన ఒక చెరువు ఉండడం మూలాన్ని రెండు చెరువుల్లోని నీరు పొంగినప్పుడు చేపలు పొలంలోకి వచ్చేస్తాయి అన్నమాట, మన పొలంలోకి. అలా పట్టుకున్నారు, నాలుగు చేపలు దొరికాయి. ఈ నీరు చూసారా ఎంత బాగుందో. పూర్వం చిన్నపిల్లలు ఇక్కడ నీటిలో ఆడుకునేవారు అన్నమాట. పూర్వం తెల్లగా తేటగా వచ్చేది. లాస్ట్కి ఇక్కడ చిన్న చిన్న చేపలు ఎగురుతున్నాయి చూడండి. అక్కడ చేపలు చెరువులో చేపలు కిందకి పోకన్నా రాజుగారు వల కట్టించారు. అంటే మా చెరువులోని ఎవరో చేపలు వేసుకున్నారు, వాళ్ళ చేపలు బయటికి వెళ్ళిపోకుండా మన తోవలో వల కట్టించామన్నమాట. ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఆ వలలో నుంచి చిన్న చిన్న పిల్లలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, కింద చెరువులోంచి వచ్చినాయి, మీద చెరువులోంచి వచ్చినాయి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జంప్ చేస్తున్నాయి చిన్న చిన్న పిల్లలు. చాలా అది మళ్ళీ లోతులో మళ్ళీ లోతుంది ఆ వాటర్, అందులోకి వెళ్ళలేము, జస్ట్ పైనుంచి చూడడానికి మాత్రమే. ఇంక ఇక్కడ మన ఇంటి దగ్గర మందార చెట్టు చూడండి ఎంత బాగా పూసిందో చూస్తున్నారు కదా. ఈ రాఖీ ఫ్లవర్స్ నేను చూసుకోలేదు, ఒకే రోజు ఇరవై ఎన్నో పువ్వులు పూసాయి. ముందు రోజు చూశాను, వాడిపోయి ఉన్నాయి. మళ్ళీ మన్నాడు వెళ్ళేసరికి ఇలా దర్శనం ఇచ్చాయన్నమాట. ఎంత ఎంత బాగా పూస్తున్నాయో నిజంగా. మూడు పువ్వులు అయితే పూసాయి, పక్కన వాడిపోయిన పువ్వులు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, పచ్చగా భలేగా ఉంది. పందిరంతా అల్లుకుంటే బాగుండు అని ఉంది, కానీ అక్కడికక్కడ అల్లుకుంటున్నాయి అన్ని రకాల పాదులు. పైకి పందిరికి పాకట్లేదు, ఏనా వైర్లైనా కట్టాలి వాటికి. ఇగో మార్నింగ్ గ్లోరీ దీంట్లో కూడా వేసాను, దీనికి కూడా పాకింది. కానీ మనకి పువ్వులు ఇరుకుల్లో ఉండిపోతే బయటికి కనిపించవు అనుకుంటాను. ఇక కాశీరత్నం, మార్నింగ్ గ్లోరీ, రాఖీ ఫ్లవరు, శంఖం పువ్వులు, ఇంక ఇలా చాలా రకాల, ఇంకో మూడు రకాల పువ్వులు పాదులు అన్ని రకాలు కలిపి ఇక్కడ వేసాను అనమాట. పెద్ద పందిరి కదా, ఎక్కించేద్దామని. అవి అక్కడికక్కడ అల్లుకుంటున్నాయి కానీ పైకి వెళ్ళట్లేదు. ఇదో రకం నీలం రంగు పువ్వులు పూస్తుంది, ఎంత బాగుంటుందో.
ఆ కొమ్మ అలా కిందకి వేలబడుతుంది, పైకి ఎక్కితే బాగుంది అనుకుంటున్నాను. కట్టెలు తాళ్ళైనా కట్టేయాలి దానికి. తాడు కట్టేసి తాడమ్మటే పాకేలాగా చూడాలన్నమాట ఇంకా దాన్ని అంతే. ఇక చూస్తున్నారు కిందన ఇక్కడ మట్టి జాగా ఉంచామన్నమాట. ఇక్కడ కాలువలాగా మన కొళాయి ఉంది కదా, కొళాయిలో వాడి నీరు ఇట్లకి వస్తుంది ఇలాగా. అలా ప్లాన్ చేశాను, అందుకని అక్కడ మట్టి జాగా ఉంచాము. మిగతా అంతా పెక్కేస్తాం కదా. కొన్ని తోవలకేమో గచ్చులు చేయించారు గార్డెన్లో, మొక్కలు ఉన్న చోటేమో పిక్కలు వేయించాము. అడుగున మట్టే ఉంటుంది, పైన పిక్క ఉంటుంది, అంటే గడ్డి పుట్టకంటమాట. వాటర్ వెళ్తుంది భూమిలోకి. ఇక ఈ పాదులు టోటల్గా ఎలా కనిపిస్తున్నాయి. ఇంక ఇక్కడ ఆర్టిఫిషియల్ కొబ్బరి చెట్టు మీద పిచ్చికి పిల్లలు పెట్టింది కదా, వింటున్నారా అట్లా అరుపులు? చాలా స్లోగా వినిపిస్తున్నాయి, కోడి పిల్లలు అరిచినట్టు అరుస్తున్నాయి. మరి మామూలుగా అయితే రెండేసే పెడతాయి పిల్లలు, ఎన్ని పెట్టిందో. చాలా గుంపుగా అరుపు వినపడుతుంది, మెల్లిగా వినండి, ఫోన్ చెవు దగ్గర పెట్టుకొని వినండి. చూసారా పాప అన్ని పిల్లలకి ఫుడ్ ఎలా పెడుతుందో ఈ మదరు. ఇదే తన మదరు. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు వీడియో ఏంటో చూసేయండి.
హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న బొబ్బాస్ చెట్ల గురించి చెప్పుకుందాం. అదేంటంటే చాలామందికి అపోహ ఉంటుంది, చిన్న పాట్లో వేసిన టబ్బుల్లో వేసిన కాయలు రావు అని. అందుకే ఉదాహరణగా నేను ఈ చెట్టు చూపిస్తున్నాను. నేను ఇది చూడండి, ఇది మీద గట్టు కింద గట్టు తీసేస్తే అడుగు అడుగున్నర ఉంటుంది లోతు, అంతే. అంత చిన్న దాంట్లో ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. నేను పక్కన వేస్తున్నాను, ఈ వీటి కాయలు పక్కన చూపిస్తాను దగ్గర నుంచి చూడండి. ఇది నేను నాటు రకం, మనం కొన్నప్పుడు నాటు రకం తెచ్చి వేసాం విత్తనాలు. దాని విత్తనాలు ఆ పండు విత్తనాలు తీసే నేను మళ్ళీ ఇందులో వేసాను. నేను ఇవి అలాగా విత్తనాలు దాసి అన్నిటిలోనే వేస్తున్నాను అనమాట. ఇలాగా బాల్కనీలో కానీ డాబా మీద కానీ బ్లాక్ టబ్లో వేసుకున్నా కూడా, లేకపోతే ఈ సైజ్ డ్రమ్ములో వేసుకున్నా కూడా కాయలు వస్తాయి. చూడండి, ఎనిమిది కాయలు ఉన్నాయి. దీన్ని మనకు ఆరు కనిపిస్తున్నాయి, వెనకాతలు రెండు ఉన్నాయి. నాకు అక్కడ ఇంకా వెనక్కి వెళ్ళి వీడియో తీయడానికి అవ్వలేదు. ఆరు కనిపిస్తున్నాయి. ఇంకో చిన్న కాయ ఏదో కొరికేసి పడేసాయి. మనం వీటితో చక్కగా మొరబ్బా చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, పప్పు పప్పులో వేసుకోవచ్చు, రకరకాల కూరలు చేసుకోవచ్చు, రకరకాల స్వీట్లు చేసుకోవచ్చు. పచ్చికాయ ఉప్పు కారం వేసి తినవచ్చు, దోరకాయ తినవచ్చు, మళ్ళీ పండు ముగ్గాక ఇష్టమైన వాళ్ళు పండు ఇష్టమైన వాళ్ళు పండు తినవచ్చు. ఇలా ఇన్ని రకాలుగా బొబ్బాసకాయను వినియోగించుకోవచ్చు. దీని ఆకులు కూడా పసరు తీసి తాగమంటున్నారు. అంతదాకా మేము ఎప్పుడు వెళ్ళలేదు, కానీ కాయ దగ్గర నుంచి పండు దాకా అయితే మేము వినియోగిస్తాము. బొబ్బాస్ పండు తింటాము. బొబ్బాస్ పండు ఆరోగ్యానికి ఎంతో మంచిది అంటున్నారు కదా, అందరూ వేసుకుంటారని ఇది ఉదాహరణగా చూపిస్తున్నాను. ఇంక ఈ పక్కన ఈ గ్రో బ్యాగ్లో కూడా వేసాను. అవి ఎప్పుడే ఇంత పొడుగు వస్తాయి, కాకరపాడు అద్దిస్తుంది.
తీసి పక్కన చూపిస్తాను. గ్రో బ్యాగ్లో కూడా వేసాను. ఎప్పుడో చూడండి నా అంత పొడుగైపోయి, అంటే ఇక్కడి నుంచి లేండి, కింద నుంచి కాదు. గ్రో బ్యాగ్లో వేసి వేర్లు ఇప్పుడు దీని మీద ఎందుకు పెట్టానంటే గట్టు మీద వేర్లు ఇందులోకి వెళ్ళిపోతాయి కదా, అందుకని సరిపోద్ది అని చెప్పి ఇది ఈ చెట్టు అయిపోయే లోపల ఆ చెట్టు పెరుగుతుంది. ఇంకా నేను విత్తనాల ద్వారా వేసిన, దేశవాళీ విత్తనాల ద్వారా వేసిన నాటి బొప్పాయి చెట్టు. అపోహలొద్దు, మీరు ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఎక్కడ చిన్న జాగాలో కూడా బొబ్బాయి చెట్లు పెంచుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది, వాడండి. ఇంకా నేను ఎక్కడెక్కడ బొబ్బాయి చెట్లు వేసాను అనేది మీకు చూపిస్తాను, చూడండి. ఇంక ఇక్కడ చూడండి, ఇలాంటి బ్లాక్ టబ్బు బకెట్లాగా ఉంటాయి కదా, అలాంటి బ్లాక్ టబ్బులో వేసాను. ఇది ఈ మధ్యనే వేసాను, కాకపోతే దాంట్లో ఇంకో మొక్క ఉంది, ఊరికనే వేసాను విత్తనాలు నాటేయి. తీసి ఇందులోనే పాతడానికి అవకాశం ఉంటే పాతాను, లేదంటే ఇందులోనే వదిలేసి మనం పోషకాలు ఎక్కువ ఇచ్చుకుంటే రెండు మొక్కలు ఉన్నా కూడా పర్వాలేదు. ఇంక ఇది కటింగ్ చేసిన తర్వాత ఈ మొక్క చూడండి ఎంత అందంగా వచ్చింది, పూల మొక్క ఒక నెమలి పింఛంలాగా ఉంది కదా. ఇంకా మన ఫ్రంట్ గార్డెన్, ఇది బ్యాక్ యార్డ్ గార్డెన్లో, ఫ్రంట్ గార్డెన్లో ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇది ఇంకొకటి చూడండి, విచిత్రం ఏంటంటే ఒకే చెట్టు విత్తనాలు అవి కోలగా ఉంటాయి. ఒకే చెట్టు విత్తనాలు వేస్తే ఇది రౌండ్ వచ్చింది, అవి కోలగా వచ్చాయి. ఇది ఎంత బాగా వచ్చిందో, కిందన వేసాను, బరువుకి బరువుగా ఉంది, దీనికి ఏదైనా కట్టాలన్నమాట, బరువు అయిపోయింది. ఇంకా ఇక్కడ ఒక మోడు ఉండేది కదా, ఇలాగ అందమైన ఒక అమ్మాయి ఆకారంలో ఒక మోడు, ఆ మోడు మీద మొక్కలు ఉండేవి కదా, ఒకరు కామెంట్ పెట్టారు ఆ మోడు అలా ఉండకూడదని, తీయించేసి ఇది పెట్టాను అనమాట ఇలాగా. మరి మీరు చూస్తున్నారో లేదో కామెంట్ పెట్టిన వారు మీ మాటకి గౌరవం ఇచ్చి ఆ మోడు తీయించాను, నాకు ఎంతో ఇష్టమైన మోడుని. ఓకే, ఇంకో చెట్టు ఉంది చూద్దాం రండి. ఈ వరుసలో నాలుగు వేసాను, రెండు కాపు పట్టాయి, మూడు కాపు పట్టాయి, ఆ చివరిన ఒకటి ఉంది, ఇంకా రెండు చిన్న చిన్నవి అన్నమాట. ఇది ఈరోజు ఈ బొబ్బాస్ మొక్కలు ఎక్కడెక్కడ వేసాను, ఎలా వేసాను మీకు చూపించాను. ఎంత బాగా కాస్తున్నాయో, కాకపోతే ఇంకా పళ్ళు ముగ్గట్లేదు, ఇంకా పళ్ళు ముగ్గడం స్టార్ట్ అవ్వలేదు. ఇవి కోలగా ఉన్నాయి, ఆ కొత్త కొసవి కోలగా ఉన్నాయి. ఇవి ముంత మామిడి అంటారు కదా, ఆ ఆ షేప్లో ఉన్నాయి. ఈరోజు మన బొబ్బాస్ మొక్కల వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇవి అవకాడో చెట్లు, రెండు చెట్లు వేసి ఆరు సంవత్సరాలు అవుతుంది, ఇంకా కాపు రాలేదు. ఏం చేయాలి, ఏం మందులు కొట్టాలి, ఏం ఇవ్వాలి అనేది మీ ఎవరికైనా తెలిస్తే నాకు సలహా ఇవ్వండి. అసలు కాస్తుందా కాదా అని డౌట్ కూడా వచ్చేస్తుంది. ఆరు సంవత్సరాలు అయింది వేసి, మన వెదర్ కండిషన్కి కాస్తుందా లేదా, లేకపోతే ఈ రకం మంచిది కాదా, ఏమీ అర్థం కావట్లేదు.
అట్లీస్ట్ ఒక కాయ వచ్చినా బాగుండేది. ఆరు సంవత్సరాలు అయ్యింది. మీ ఎవరికైనా తెలిస్తే ఏదైనా సలహా ఇవ్వండి. ఇవి ఎన్ని సంవత్సరాలు కాయకపోతే అన్ని సంవత్సరాలు చెట్లు ఉంచుతాను, తీయను. చెట్లు అయితే తీయను, వేరే మొక్క కొని ఇంకో చోట వేయాలి. ఇందులో రెండు రకాలు ఉంటాయట. మీ ఎవరైనా కొనుక్కొని వేసుకునే వాళ్ళు అడిగి కొనుక్కొని వేసుకోండి. కొంచెం తొందరగా తెలంగాణ సైడ్ తోటలు వేస్తున్నారు, పేరు చెప్పారు కానీ మర్చిపోయాను. నర్సరీ వాళ్ళని అడిగి అది కొంచెం తొందరగా కాస్తుందట. మరి ఇది వేరే రకమో లేకపోతే డ్రాప్టెడ్ కాదో మరేమో తెలియదు. ఆరు సంవత్సరాలు అయిపోయింది కాయలేదు, లేకపోతే మన సాయిల్లో లేటుగా కాస్తుందో అర్థం కావట్లేదు. అందుకే మన వీడియో చూసే వారిలో ఎవరికైనా తెలిస్తే ఐడియా ఉంటే నాకు కొంచెం సలహాలు ఇవ్వండి, ఏదైనా చేస్తే కాపు వస్తుందేమోనని. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.